Welcome to T V triple nine news. Nalgonda పట్టణంలో అర్ధరాత్రి పగడ్బందీగా operation Chabutra. K Sivaram Reddy D S P Nalgonda అర్ధరాత్రి ఆవారాగా తిరుగుతున్న నూట యాభై నాలుగు మందిని అదుపులోకి తీసుకుని కౌన్సిలింగ్ ఇచ్చారు. ఎనభై ఎనిమిది బైకులు, ఆరు కార్లు, పదిహేను ఆటోలు, డెబ్బై ఎనిమిది సెల్ ఫోన్లు స్వాధీనం, యాభై నాలుగు డ్రంక్ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు. శనివారం అర్ధరాత్రి నల్గొండ పట్టణంలో జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ ఆదేశానుసారం నల్గొండ డీఎస్పీ కె శివరాం రెడ్డి పర్యవేక్షణలో వన్ టౌన్, టూ టౌన్ మరియు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇద్దరు సీఐలు, పదిహేను మంది ఎస్పై ఎస్ఐలు, తొంభై ఎనిమిది మంది కానిస్టేబుల్, మొత్తం పదమూడు చెకింగ్ బృందాలుగా, పది పెట్రోలింగ్ పార్టీలుగా నల్గొండ పట్టణాన్ని అష్టదిగ్బంధనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా రోడ్లపై అర్ధరాత్రి ఆవారాగా తిరుగుతూ కార్యక్రమంలో సిఐ రాజశేఖర్ రెడ్డి, రాజు మరియు ఎస్ఐలు నాగరాజు, సైదులు, సురేష్, సందీప్, శంకర్, పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జిల్లా ఎస్పీ గారు శ్రీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ సార్ గారి ఆదేశానుసారము మన నల్గొండ పట్టణంలో one town and two town two town Rajasekhara Reddy C I గారి ఆధ్వర్యంలో, అక్కడ వన్ టౌన్లో నాగరాజు ఎస్హెచ్ఓ ఆధ్వర్యంలో మొత్తము ఆపరేషన్ చబుత్రా అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆపరేషన్ చబుత్రా అంటే ఎవరైనా చెప్తారా మీ దాంట్లో? చబుత్రా అంటే ఏంది? చబుత్రా బోలే తో క్యా హై? हाँ हाँ, गलियां बैठना,
गलियों में बैठना करना, बैठना फिरना।
हाँ, फिरना, बैठना, ये చార్ కూడల మే బోల్ రहे ना कुछ చౌరస్తాలలో ఎక్కడైనా కూర్చొని మాట్లాడే వాళ్ళు, చిట్ చాట్ చేసేవాళ్ళు, అన్నెసరీగా టైం పాస్ చేసే వాళ్ళని పట్టుకొని రావడం మీ అందరిని, అన్నెసరీగా తిరిగే వాళ్ళని రోడ్లపైన. అరువు, చబుత్రా అంటే అరువు, అరువు మీనింగ్. దాంట్లో భాగంగా రాత్రి లెవెన్ తర్వాత తిరిగే వాళ్ళందరినీ కూడా ఈరోజు పట్టుకురావడం జరిగింది. ఎవరు తిరుగుతారు రాత్రి? రాత్రి ఎవరు తిరుగుతారు? దొంగలు. కరెక్ట్ చెప్పిండు. దొంగలు లేదా అత్యవసరం ఉన్న వాళ్ళు, మెడికల్ ఎమర్జెన్సీ లేదా ఎవరైనా బంధువులు ఎవరైనా పోతే, ఈ మూడు సందర్భాలే. మీరు అంతా ఎందుకు తిరిగి ఇప్పటిదాకా సిఐ గారు చెప్పినట్లు బర్త్డే పార్టీలని, దావతులని, ట్రిపుల్ రైడింగ్, సైలెన్సర్లు తీసేసి, సైలెన్సర్లు మార్చి, విపరీతమైన సౌండ్ పొల్యూషన్, డ్రింక్ చేసి మీరు డ్రంక్ అండ్ కండిషన్లో డ్రైవింగ్ చేసేటప్పుడు యాక్సిడెంట్ అయితే మీరు పోవచ్చు, ఎదుటి వాళ్ళకి ఏమైనా జరగవచ్చు. ఎదుటివాడు క్షేమంగా వస్తుంటాడు, వాడు ఫ్యామిలీ తీసుకొని వస్తుంటాడు. మీ తప్పిదం వల్ల మీకే కాకుండా ఎదుటి వారికి కూడా ప్రాణాలు పోయే అవకాశం ఉంది. మీరందరూ చూస్తారు కదా, పేపర్లు టీవీలు చూస్తారా? యాక్సిడెంట్ ఎట్లా జరుగుతాయో తెలుసు కదా అందరికీ. మన క్లాక్ టవర్ కాడ ఏమైంది? రోడ్డు పక్కన నిలబడడం మీదకి లారీ ఎక్కింది. వాళ్ళ నాయనమ్మని తీసుకొని పక్కన నిలబడ్డాడు అంతే. లారీ కొడితే అక్కడికక్కడే చనిపోయాడు. ఆ నిలబడనే తప్పు లేదా, లారీ అతను తప్పు.
మీరంతా ఇప్పుడు చూడు, ఇప్పటి వరకు దాదాపు పదిహేను మంది ఇక్కడ డ్రింక్ చేసి ఉన్నారు, డ్రంక్ అండ్ డ్రైవింగ్లో దొరికారు. ఇంకా పూర్తి స్థాయిలో అందరికీ చేయలేము మా వాళ్ళు ఇంకా. ఓకేనా? అందరికి చేస్తే ఇంకెంతమంది దొరుకుతారో చే చేపిస్తాం. ఓకే, ఈ వాహనాలు తీసుకొచ్చి దాదాపు మనకి ఇప్పుడు మీరు ఎనభై రెండు మంది ఇక్కడ మన వాళ్ళు పట్టుకున్న వాళ్ళు, బైక్స్ సిక్స్టీ బైక్స్ ఉన్నాయి, ఆటోలు పన్నెండు, కార్లు నాలుగు, డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన వాళ్ళు పదిహేను మంది ఉన్నారు. మిగతా వాళ్ళకు కూడా టెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మేము మా దగ్గర గంజా కిట్స్ ఉన్నాయి, గంజా కిట్స్, డ్రగ్స్కి సంబంధించిన కిట్స్, వాళ్ళను కూడా చెక్ చేస్తాం. చెక్ చేసి ఎవరైనా దొరికిందో దొరికినచ్చో వాళ్ళపైన చట్ట ప్రకారం కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీ సిఐ గారు చెప్పినట్టు మీ అందరినీ కూడా రేపు మార్నింగ్ కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది మరొకసారి. అర్థమైందా? ఇది ఇదంతా ఎవరి గురించి చేస్తున్నాం? మీకోసమే, మీరందరూ క్షేమంగా ఉండాలని. మాకు ఏమైనా అవసరం ఇది? థర్టీ ఫస్ట్ వస్తుంది, మీరు ఇప్పటి నుంచే ట్రయల్ వేస్తున్నారు. మీరు ట్రయల్ వేస్తే మేము కూడా ట్రయల్ వేస్తున్నాం. ఇప్పుడు మీరు తిరిగి తాగి తిరగాలని మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. మేమేం చేస్తాం? కేసులు పెట్టి లోపలికి పంపిస్తాం. ఎవ్వరు నైన్ తర్వాత మీరంతా యూత్ అంతే, ఒక ఏజ్ చూడండి, ఏజ్ గ్రూప్ మీ అందరిది, ఎవ్వరు థర్టీ దాటలేరు. అంతా eighteen to eighteen to twenty thirty లోపలనే ఉన్నారు అందరు, అంతేనా? అటువంటి యూత్ అంతా బయటికి వెళ్తే యాక్సిడెంట్ జరిగితే ఇప్పుడు మీ తల్లిదండ్రులు వచ్చి బాధపడుతున్నారు చూడండి అక్కడ, అయ్యో మా పిల్లోడు దొరికిండు, తాగి దొరికిండు అని. మీరు తాగకూడదు, తాగాలనిపిస్తే ఇంట్లోనే తాగాల, బయట కాదు మీరు తాగేది. బహిరంగ ప్రదేశంలో మద్యం సేవించినా కేసులు అవుతాయి, అవుతున్నాయా? చేస్తున్నా తెలుసా మీ అందరికీ? నల్గొండలో జరుగుతుంది అయితే రెగ్యులర్గా ఇలా ఫస్ట్ జరుగుతుంది కదా.
జరుగుతుంది.
వాడు ఆల్రెడీ దొరికినోడే దొరుకుతుంది మాకు, మళ్ళా దొరికినోడు దొరికితే ఏమో వదిలిపెట్టాం మేము. అర్థమైందా? తొమ్మిది దాటితే మీరు ఇప్పటి నుంచి బయటికి ఎవరు వెళ్ళొద్దు, ఇళ్ళల్లో ఉండాలి, మీ పని మీరు చేసుకోవాలి, ఇళ్ళలో ఉండి పడుకోవాలి. మార్నింగ్ సిక్స్ తర్వాతనే అత్యవసరమైతే ఇప్పుడు చెప్పిన మూడే సందర్భాలు, ఆ సందర్భాల్లో మాత్రమే బయటికి రావాలి. చదువుకునే యూత్ సైలెన్సర్ తీసేసి సైలెన్సర్లు మార్చి హెవీ సౌండ్తో తిరుగుతున్నారు. అటువంటి వాళ్ళ పట్ల ఖచ్చితంగా మోటార్ వెహికల్ యాక్ట్ రూల్స్ ప్రకారంగా ఫైన్లు ఎక్కువ ఉన్నాయి, అందరికి తెలుసు కదా. మారిన ఆ చట్టాలు ఫైన్ విపరీతంగా ఉంటుంది. ఆ ఫైన్లు ఇంపోజ్ చేయడం జరుగుతుంది, ఫైన్లు ఇస్తారు. డ్రంక్ అండ్ డ్రైవ్ తాగిన వాళ్ళందరిపైన కేసులు అవుతాయి. ఇంకా ఇతరత్ర ఏమేమి ఉన్నాయో అన్ని వెరిఫై చేసి వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఏమీ లేకుండా మామూలు వచ్చారు మీరు తిరుగుతున్నారంటే వాళ్ళపైన కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. ఓకే, మీరందరూ మళ్ళీ రిపీట్ కాకుండా మీరు మీరు మార్నింగ్ వచ్చి మీ పేరెంట్స్ని తీసుకొని వచ్చి, తల్లి కానీ తండ్రి కానీ ఎవరినో ఒకరిని తీసుకొని రావాలి, బ్రదర్ కానీ తీసుకొని వచ్చి సిఐ గారికి ఎస్ఐ గారికి కలిస్తే వాళ్ళు మాట్లాడి ఏం చేయాలో డిసైడ్ చేసి పంపిస్తారు. ఓకేనా? ఎవరికి ఏమైనా అజ్మత్ అజ్మత్ అంటారు.